నమస్తే, welcome to our channel. YCP హయాంలో ప్రఖ్యాత వర్సిటీల ఛాన్సలర్లు కూడా ఆ పార్టీకి ఏ రకంగా తొత్తులుగా పనిచేశారో చాటేలా తాజాగా ఓ ఘటన బయటకొచ్చింది. ఆంధ్ర యూనివర్సిటీలో మాజీ వైస్ ఛాన్సలర్ ప్రసాద్ రెడ్డిపై ఎన్నో ఆరోపణలు ఉండగా తాజాగా ఆయన చేసిన అడ్డగోలు వ్యవహారాల్లో ఇంకోటి వెలుగులోకి వచ్చింది. ఆయన విశాఖలో వైసీపీకి ప్రధాన కార్యకర్తగా పనిచేశారని చెబుతారు. ఏయును ప్రసాద్ రెడ్డి పూర్తిగా వైసీపీ కార్యాలయంగా మార్చేశారు. వైసీపీ నాయకురాలు వీరగంధం లక్ష్మీపార్వతిని ప్రసాద్ రెడ్డి ఏకంగా తెలుగు ప్రొఫెసర్ని చేసేశారు. ఏయులో కొత్తగా ఏర్పాటు చేసిన ట్రాన్స్ డిసిప్లినరీ రీసెర్చ్ హబ్లో తెలుగు ప్రొఫెసర్ హోదా ఇచ్చి పిహెచ్డి పరిశోధకులకు గైడ్గా ఆమెను 3 ఏళ్ల క్రితమే నియమించారు. పైగా యూనివర్సిటీతో ఎలాంటి సంబంధం లేని జేమ్స్ స్టీఫెన్ అనే వ్యక్తిని తీసుకువచ్చి ఈ టీడీఆర్ హబ్కు డీన్ని చేశారు. అయితే Lakshmi Parvathi విజయవాడలో ఉండేవారు. పిహెచ్డి చేసే పరిశోధకులంతా ఏయూ విశాఖపట్నంలో ఉంటారు. మరి వారిని ఎలా గైడ్ చేసేవారనే విషయాన్ని పరిశీలించకుండానే ఆమెను నియమించారు. నిజానికి పిహెచ్డి చేసే పరిశోధకులకు గైడ్గా ఉండే ప్రొఫెసర్ పీజీ విద్యార్థులకు పాఠాలు చెప్పి ఉండాలి. కనీసం 5 ఏళ్ల అనుభవం, కనీసం ఒక్కసారైనా పిహెచ్డి అందించే ప్రక్రియలో సహకరించి ఉండాలి. ఇవేం లేకుండానే లక్ష్మీ పార్వతిని గైడ్గా నియమించారు. అంతేకాదు, అందుకోసం లక్ష్మీ పార్వతికి డబ్బు కూడా ముట్టింది. అయితే ఆమె విశాఖపట్నం ఎప్పుడొస్తారు, మేము ఎప్పుడు ఆమె సలహాలు తీసుకుంటాము అంటూ పరిశోధనా విద్యార్థులు వాపోతున్నారు. దీంతో అలాంటి భయం వద్దని, అంతా మేం చూసుకుంటాం అని డీన్ జేమ్స్ స్టీఫెన్ భరోసా ఇచ్చేవారని తెలిసింది. ఇక్కడ సుమారు 150 మందికి పైగా రీసెర్చ్ చేస్తున్నారు. Telugu, Hindi, English, commerce, management ఇలా అన్ని విభాగాల వారు ఉన్నారు. సాధారణంగా ఇలాంటి రీసెర్చ్ చేసేవారు సంబంధిత విభాగంతో కలిసి ఉండాలి. అయితే ఈ టీడీఆర్ వ్యవస్థ విషయం తెలిసి examinations dean doctor DVR Murthy అభ్యంతరం వ్యక్తం చేశారు. ఆ పరీక్షలను తాము గుర్తించడం లేదని అన్నారు. ప్రస్తుతం ఏయూవీసీగా ఎవరూ లేకపోవడంతో science college principal doctor MVR Raju పరీక్షల నోటిఫికేషన్ ఇచ్చారు. అయితే టీడీఆర్ హబ్లో పరీక్షలు నిర్వహించడానికి అనుమతి ఇవ్వలేదు. ఇప్పుడు టీడీఆర్ హబ్లో అడ్డగోలు వ్యవహారాలపై విచారణ చేయాలని డిమాండ్స్ వినిపిస్తున్నాయి.